ఆత్మీయ జీవిత సత్యాలు వింటున్న దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రతిదినము మీరు ఆత్మీయ జీవిత సత్యాలు అనేటువంటి శీర్షిక ద్వారా వింటున్నటువంటి ఈ చిన్న చిన్న వర్తమానాలు మీ జీవితంలో మీకు ఆశీర్వాదకరంగా ఉన్నవి అనుకుంటే ఇతరులకు కూడా మీరు వీటిని షేర్ చేసి వారు కూడా వీటిని వినటానికి అవకాశం కల్పించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ దినము మన యొక్క పాఠము నిర్గమకాండము రెండవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాల్లో ఉంటున్న వాక్య భాగాలను మనము తెలుసుకుందాం. ముందుగా ఆ వాక్య భాగాలను చదువుకుందాము. నిర్గమకాండము రెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను. ఫరో కుమార్తె స్నానం చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెను ఒకతెను పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాడిని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి, వీడు హెబ్రీయుల పిల్లల్లో ఒకడు అనెను. ఇదన మన అంశము ఈ యొక్క వచనాలను ఆధారం చేసుకొని దేవుని ప్రణాళిక అనేటువంటి అంశం మీద ఈ వాక్య భాగాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. కనికరము అనేటువంటి విషయాన్ని గురించి మనం ఆలోచిస్తూ ఉంటున్నప్పుడు కనికరము దేవుని ఉన్నతమైన స్వభావమును తెలియజేసేదిగా చూస్తున్నాం. ప్రతి మానవుడు దేవుని పోలికలో సృజింపబడినాడు అనేటువంటి విషయం మనకు తెలుసు, వాక్యం ద్వారా మనం అర్థం చేసుకుంటున్నాం. అయితే మానవుని పాపం వలన ఈ యొక్క దేవుని పోలికను మనం కోల్పోయామనేది సత్యం. అయినా కానీ దేవుని ప్రణాళికలో ఆయా వ్యక్తులను దేవుడు తన పనిని జరిగించుకొనుట కొరకు వాడుకుంటూ ఉంటాడు అనేటువంటి విషయము ఈ నిర్గమకాండము ఈ మొదటి అధ్యాయంలో ముఖ్యంగా ఫరో కుమార్తె మోషేని దగ్గరకు తీసి పెంచటంలో మనకు చక్కగా దేవుని యొక్క గుణాలని మనం తెలుసుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. దేవుని ప్రణాళిక కూడా ఏమైనదో మనము గుర్తించడానికి వీలవుతుంది. అసలు వాస్తవానికి ఫరో కుమార్తె మోషేను ఆ జమ్ము పెట్టెలో చూడటంతోనే హెబ్రీ బాలుడు అని ఆమె గుర్తించింది తన ఏడుపును బట్టి, తనను చూడటంతోనే. ఆమె తండ్రి ఆజ్ఞను మనం ఒకవేళ జ్ఞాపకం చేసుకున్నట్లయితే హెబ్రీ బాలులను బ్రతకనివ్వకూడదు అనేటువంటి తండ్రి ఆజ్ఞగా ఉంటున్నట్టు చూస్తాము. కానీ ఆమె అతని ఎడల కనికరపడుటకు ఎవరు కారణమై ఉంటారు? దేవుని యొక్క నియంత్రణే దానికి కారణము అనేటువంటిది మనం ఇక్కడ గుర్తించవలసి ఉంటుంది. ఆమె కనికరపడటానికి కారణం ఎవరు అంటే దేవుడే. వాళ్ళ తండ్రి మోషేని అనే కాకుండా హెబ్రీ బాలుడిని అందరినీ కూడా చంపమని ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆమె హెబ్రీ బాలుడిని తీసుకొని పెంచటం అనేటువంటిది అది ఫరోకు తెలియకుండా ఉంటుందా? తెలిసి ఉంటుంది. అయినప్పటికీ ఆ విధంగా పెంచటం అనేటువంటిది దేవుని యొక్క ప్రణాళిక అనేది మనం మర్చిపోకూడదు. మోషే అక్క మిర్యాము కూడా అక్కడ జరుగుతున్న విషయాన్ని గమనిస్తూ ఉన్నట్లు మనకు తర్వాత వచనాల్లో చూస్తాం, ముందు వచనాల్లో చూస్తాం. అనగా ఆమె అక్కడే ఉండి ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్టు. అయితే సమయానుకూలంగా మిర్యాము జ్ఞానముతో ఫరో కుమార్తెను అడిగినట్లు ఆ వచనాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఏమని? ఎవరినైనా హెబ్రీ దాదీని ఇతన్ని పెంచడానికి తీసుకొని నేను రాగలనా అని చెప్పి ఆమెను అడుగుతున్నట్టు చూస్తాం. మోషే యొక్క తల్లిదండ్రులు అమ్రాము, యోకెబెత్ అని వింటాము. మనం పుస్తకం చదివితే అర్థమైపోతుంది. ఆ ఇద్దరు కలిసి ఆడినటువంటి ఒక నాటకంలా అనిపిస్తుంటుంది ఇక్కడ ఉన్నటువంటి విషయం. ముందే అలా పంపించి జమ్ముపేటలో మిర్యామును అక్కడ కాపలా పెట్టి ఆమె ఖచ్చితంగా ఈ పిల్లవాడిని అడుగుద్ది, ఇలా వాళ్ళు ముందే ప్లాన్ చేశారా అన్నట్లు అనిపిస్తుంది మనకు. కానీ ఇదంతా కూడా దేవుని ఆత్మ నడిపింపుతో చేయబడుతుంది. వాళ్ళకు తెలిసినా తెలియకపోయినా, అనగా అమ్రాముకి, యోకెబెత్కి, మిర్యాముకి తెలిసినా తెలియకపోయినా దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం నడిపించబడుతుంది అనేది అర్థమవుతుంది. దేవుని ప్రేమించేటువంటి వారికి, ఆయన చిత్తమును నెరవేర్చుటకు ఆశపడేటువంటి వారికి ఆయన ఆత్మతో నడిపిస్తాడు అనేటువంటిది మనము వాక్య భాగాల్లో చదివి అర్థం చేసుకుంటున్నాం. ఆయన చిత్త ప్రకారము మనము నడిచినప్పుడు, ఆయనను మాత్రమే ప్రేమించేటప్పుడు దేవుడు ఆయా సమయాల్లో తన ఆత్మ నడిపింపును మనకిచ్చి ఆ విధంగా మన జీవితాన్ని మలచుతూ ఉంటాడు అనేది అర్థమవుతుంది.
మన జీవితంలో కూడా ఎల్లప్పుడూ ఆయన ఇష్టాన్ని చేస్తూ ఉన్నప్పుడు సమస్తము సమకూడి జరుగుతవి అనేది మనం నమ్మాలి. ఆయన ఇష్టాన్ని చేస్తున్నప్పుడు మనము దేవుడే ఈ విషయాలన్నీ చూసుకుంటాడు అని విశ్వాసంతో ఆయన మీద ఆధారపడాలి. మనం ఏ విషయంలో కూడా చింతపడనవసరం లేదు, అంటే బాధపడనవసరం లేదు, దిగులు పడనవసరం లేదు ఏ విషయంలో అయినా కానీ. ఇంకో విధంగా చూసినప్పుడు ఆయన చిత్త ప్రకారం మనం నడుస్తున్నప్పుడు, ఆయనను మాత్రమే ప్రేమిస్తున్నప్పుడు శత్రువులను ఆయన మిత్రులుగా మారుస్తాడు. ఇతరులు మన దీన స్థితిని బట్టి మన ఎడల జాలిపడినట్లు దేవుడే పరిస్థితులను కల్పిస్తాడు. మోషే పట్ల దేవుడు గొప్ప ప్రణాళికను కలిగి ఉంటున్నట్లు ఈ విషయాల్లో చూస్తాం మనం. ఎందుకంటే ఫరో కుమార్తె అతనిని ఆ యొక్క రాజరిక కోటలో పెంచటము అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం దేవుని ప్రణాళికలు. అందుకనే దేవుని మోషే పట్ల దేవుడు గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడని మనము అర్థం చేసుకుంటున్నాం. అతనిని కాపాడి సంరక్షించుటకు ఫరో కుమార్తెను దేవుడు ఎప్పుడు ఏర్పాటు చేసి ఉండవచ్చు అని అంటే భూమి పునాదులు వేయబడక మునిపే అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏదో అప్పటికప్పుడు అరేంజ్ చేశాడు కాదు, భూమి పునాదులు వేయబడక మునిపే ఆయన ఫరో కుమార్తెను ఈ విషయం అనగా మోషేని పెంచటం కొరకు ఏర్పాటు చేశాడు అనేది మనం అర్థం చేసుకుంటున్నాం. దేవుని చిత్త ప్రకారము మోషే ఇశ్రాయేలీయుల్ని నడిపించాలంటే దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది అని అంటున్నప్పుడు అతను ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల్ని బయటికి తీసుకొని రావాలంటే ఐగుప్తులో ఆయన అన్ని విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. అందుకనే ముందు ఏం చేశాడు దేవుడు? ఎన్నో రకాలైనటువంటి తర్ఫీదులను ఇస్తూ తీసుకొని వచ్చాడు. వాటిలో ముందుగా మనం చూసినట్లయితే ఐగుప్తు యొక్క సకల విద్యలు నేర్పించాడు అనేది చూస్తాం. ఐగుప్తు యొక్క సకల విద్యలు. అందుకొరకే ఫరో కుమార్తె ఇంటిలో దాదాపు నలభై సంవత్సరములు ఆయన అక్కడ ఎదిగినట్టు దేవుడే ఈ ప్రణాళికను అనుమతించినట్టు చూస్తాం. ఆ తరువాత అడవుల్లో ఎడారుల్లో నడిపించి తన మామయ్య అయినటువంటి యిత్రో వద్ద నలభై సంవత్సరాలు తర్ఫీదు తీసుకున్నట్టు కూడా చూస్తాం. గమనించండి. ఆ తర్వాత ఆయన తన ప్రణాళిక చొప్పున ఇశ్రాయేలీయుల్ని నడిపించుటకు సరైనటువంటి సమయంలో ఎక్కడి నుంచి అయితే పారిపోయాడో అక్కడికే మరలా తీసుకొని వచ్చాడు. గమనించండి దేవుని బిడ్డలారా. కాబట్టి మన పట్ల దేవుని ప్రణాళిక ఏమై ఉన్నదో తెలుసుకున్నటకు మనమైనా మన కుటుంబమైనా ఆయనకు లోబడి ఉండుట ద్వారా ప్రార్థనా విజ్ఞాపనలతో ఆయన చిత్తాన్ని మనం గ్రహించుట ద్వారా మాత్రమే ఆయన ప్రణాళికను మనం అర్థం చేసుకోగలము. ఆ విధంగా జీవించటానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.